Hi friends, welcome to my channel. Friends, నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా, చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ బావి, ఇది నా చిన్నతనంలో ఈ బావిలో నేను ఎక్కువగా స్విమ్ చేసేవాడిని, అంటే ఈత ఆడుకునేవాడిని. మెయిన్ నాకు ఈత నేర్పిన బావి ఇది. నా చిన్నతనం నేను 6th class 7th class ఆ టైంలోనే నేను ఈత నేర్చేసుకున్నాను. ఈ బావిలో అయితే, ఈ బావి ఒకప్పుడు చిన్నగా ఉండింది. ఆ తర్వాత ఈ పక్కనే కొంచెం భూములు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి భూములు ఇవి ఉన్నాయి కదా, ఈ భూమికి అంతటికి ఇది ఈ వాటర్ సప్లై చేస్తారనమాట. భూమి అంతటికి ఈ వాటరు అది అక్కడ ఇంజన్ పెట్టేసి నీళ్ళు కొడతారు బయటికి. ఎంత కొట్టినా కూడా ఊరుతారంటే, ఎందుకంటే ఈ పక్కనే ఒకటి చెరువు ఉంది, అందుకోసము ఎప్పటికీ నీళ్ళు అక్కడ వర్షాకాలం అయితే కొన్ని ఆటోమేటిక్గా చెరువులోకి నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చినప్పటికీ ఊటల ద్వారా ఈ చెరువు ఎప్పటికీ ఇలాగే నీళ్ళు ఫుల్గా ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడు వర్షం తక్కువ ఉంది, ఇంకా ఎక్కువ అయితే పైన అది ఉంది కదా, పైన గట్టు వరకు ఉంటాయి నీళ్ళు ఎప్పటికీ. మేమైతే అసలు పైనుంచే నీళ్ళు. అందులో మెయిన్ ఇంకో విషయం ఏంటంటే, ఇది ఫస్ట్ అంటే ఎండాకాలం అయిపోయి, చెప్తే గసొస్తుంది నాకు, ఎండాకాలం అయిపోయి స్టార్టింగ్ వచ్చినాయి కదా నీళ్ళు, అప్పుడు ఈ నీళ్ళు తాగుతాం కూడా మేము. తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడి మలినాలు పడతాయి కాబట్టి ఆటోమేటిక్గా ఇంకా ఎండాకాలం వచ్చేస్తుంది. ఎండాకాలం వచ్చేస్తే దుంకడమే, ఇంకా ఈ నీళ్ళల్లో దుంకడము, ఈతడము. ఇంకా చిన్నపిల్లల్ని తీసుకొని ఇంకా అంటే యంగర్ ఏజ్ వాళ్ళని తెచ్చి వాళ్ళకు ఈత నాకు ఈత నేర్పిన బావి ఇదే, నేను నా పిల్లలకు ఈత నేర్పించే బావి కూడా ఇదే. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ నా బావి విశేషాలు. మెయిన్ ఈ బావి నాదైతే కాదు, మన ఊరోళ్ళది అనమాట. కానీ ఇది ఓపెన్ ప్లేస్, ఊరి బయట మన అంటే మెయిన్ ఆ పక్కనే మా చేలు కూడా ఉన్నాయి. అందుకు నాకు ఈ బావి అటాచ్మెంట్. మా చేలు దగ్గరకు వచ్చేది ఇట్లా ఈ బావిలో స్విమ్ చేసి వెళ్ళిపోతానే అట్లా అన్నమాట. ఎందుకంటే ఈ బావిని ఈ మధ్య ఎప్పుడు రాలేదు ఇటు సైడు, అటు పక్క నుంచి వస్తా వెళ్ళిపోతాను. ఎందుకో ఈరోజు రావాలనిపించింది వచ్చినాను. అందుకైతే ఈ బావిని అయితే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. నా చిన్నతనంలో ఉండే బావి ఇది. చాలా హ్యాపీగా ఉంది బావిని లోపలికి రావడం. అసలు మెయిన్ ఇన్ని నీళ్లు చూడడం కూడా నాకు ఎంత హ్యాపీగా ఉంది. నీళ్ళలో ఒకసారి దిగాలి నేను. ఎవరో ఏదో సడన్గా ఒక మనిషి వచ్చినట్టు సడన్గా నాకు అనిపిస్తుంది, బట్ ఏం లేదు.
బావి కూడా చాలా కొంచెం లోతుంది ఫ్రెండ్స్, కొంచెం ఏమి చాలా లోతుంది. ఈత కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే దుంకితే లోపలికి వెళ్ళిపోతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అవి మునగ చెట్టు ఉంటుంది కదా, వాటి యొక్క అవి అడుగు కొట్టేసినాక ఆ స్టెమ్ ఉంటుంది, ఆ స్టెమ్ అనేది పూర్తిగా ఎండిపోయినాక అప్పుడు మామూలుగా వెనక కట్టుకొని రెండు బెండ్లు వెనక కట్టుకొని దుంకినామంటే ఆటోమేటిక్గా ఆ బెండ్లు అనేది పైకి లేపుతాయి మనిషిని. అప్పుడు ఈజీగా ఈత ఆడొచ్చు అనమాట. ఎట్లా అంటే ఇట్లా పై పైన పై పైన పై పైన ఆడొచ్చు ఈత. ఆ విధంగా ఈత నేర్చుకుని నేను కూడా మునగబెండ్లు కట్టుకొని మరీ ఈత నేర్చుకున్నా. అది ఎక్కువసేపు కూడా పెట్టుకోలే మునగబెండ్లు కూడా, జస్ట్ 1 వీక్ వరకు పెట్టుకుని ఆ తర్వాత ఆటోమేటిక్గా దుంకేసి లోపలికి వెళ్ళిపోతాను. అప్పుడు నన్ను మిగతా వాళ్ళు సేవ్ చేసిన క్షణాలు, ఆ రోజులు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఇంకా ఇంకా ఏం చెప్పాలా, ఆ తర్వాత ఆటోమేటిక్గా ఇయర్ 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 మధ్యాహ్నం అప్పుడు ఒంటిపూట బడి ఉంటుంది, మధ్యాహ్నం వరకు బడి వచ్చేది. అప్పుడు మార్చిలో ఒంటిపూట బడి వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. మార్చిలో మార్నింగ్ స్కూల్ ఉంటుంది కాబట్టి ఉదయాన్నే స్కూల్ కూడా, మధ్యాహ్నానికి ఇంటికి రావడం, మధ్యాహ్నం అన్నం కూడా లేదు. టక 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 బావుల దగ్గరికి వచ్చేది, బావుల్లో దుంకేది. 3కు 4కి ఇంటికి పోతా అంటే ఇంటికాడ అమ్మగారు చాటలతో పరకలతో కొడుతున్నారు. అలాంటి రోజులు అన్నమాట. అవన్నీ గుర్తు చేసుకున్నట్టే ఫుల్ హ్యాపీ, ఫుల్ అలా ఆ రోజులు మళ్ళీ రావు, ఆ రోజులు మళ్ళీ రావు. అది ఫ్రెండ్స్, అటువంటి రోజులు మళ్ళీ ఎప్పటికీ రావు మనకు. ఎంతైనా బాల్యంలో ఏది అనుభవించాలో అది అందరూ ఖచ్చితంగా అనుభవించాలా. మన అమ్మగారు మన నాన్నగారు చెప్తుంటారు, ఒరే అది వద్దురా, చేయొద్దురా, అది అట్లా చేస్తే ఇబ్బంది పడితే, ఇట్లా చేస్తే ఇప్పుడు మన పిల్లలకు మనం చెప్తాను, ఒరే అట్లా పోవద్దురా, తప్పు ఇటు తప్పు జరుగుతుంది అని అనుకుంటాం. కానీ మనం కూడా ఒకప్పుడు అది ఆ అనుభవం నుండి వచ్చిన వాళ్ళమే కాబట్టి వాళ్ళు కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలా. అప్పుడు ఆ పిల్లలు నెక్స్ట్ మన మాదిరి యూట్యూబర్గా అయ్యి మన మాదిరి ఇట వీడియోలలో చెప్పుకోవాలి కదా వాళ్ళు, మన వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు, అలాంటి గుర్తులు వాళ్ళకు మిగిలించాలా. ఎనీవే ఫ్రెండ్స్, ఇది నా బావి సంగతి. ఇప్పుడైతే నవంబర్ డిసెంబర్ ఆ టైం కాబట్టి ఇప్పుడు అంతా చలికాలము, ఇంట్లో పడుకోవడమే అంతేగాని అంటే కొన్ని చల్లనీళ్ళు మీద పడినా కూడా అబ్బా చలి అబ్బా చలి అనే స్టేజ్ అనమాట. ఇంక ఎండాకాలం వచ్చింది, ఆటోమేటిక్గా షర్టు ప్యాంటు మొత్తం ఇప్పుడే ఇప్పేసి ఈదులాడమే అలా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ సమ్మర్ వచ్చిందంటే ఫుల్ ఎంజాయ్. ఇంకా నీళ్ళు కూడా ఈ మాత్రం వచ్చినాయంటే ఇంకా వర్షాలు ఉన్నాయి వచ్చేటి. ఆ వర్షాలు వచ్చేసినాక ఈ బావి ఇంకా కొన్ని హైట్ ఇంకా కొంచెం ఎత్తు వరకు వచ్చేసాయి కాబట్టి అప్పుడు ఇబ్బంది లేదు మనకు.
ఇబ్బంది లేకుండా. ఇంకా నెక్స్ట్ ఎండాకాలం కల్లా నీళ్ళు ఉంటాయి. ఈ నీళ్ళు ఉన్నప్పుడు ఇంకా రావడము, మధ్యాహ్నం పూట ఈత ఆడడము, 3-4 వరకు ఈత ఆడడం, వెళ్ళిపోవడము. అది ఒకప్పుడు. ఇప్పుడు మనము జాబ్ అంట అది ఇది ఏదో ఒక వర్క్లో బిజీగా ఉంటాం కాబట్టి అంత అవ్వదు. ఏదో లీవ్ టైంలో కానీ, ఒక సండే టైంలో కానీ, ఏదైనా ఒక రోజు లీవ్ పెట్టినప్పుడు కానీ అట్లా ఆ విధంగా వచ్చేసి కొంచెం కొంచెం అప్పుడప్పుడు వచ్చి కొంచెం స్విమ్ చేసి వెళ్ళిపోతుంటే ఆరోగ్యాన్ని హ్యాపీగా ఉంటుంది. మనకు చిన్ననాటి గుర్తులు గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. అంతే ఫ్రెండ్స్. ఒకవేళ మీ అందరు ఇప్పుడు ప్రతి ఒక్క ఊర్లలో బావులు ఉన్నాయి. అందరూ టౌన్లో ఉండే వాళ్ళు కూడా సమ్మర్ వెకేషన్ కానీ స్విమ్మింగ్ పూల్ అంట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు, తాత వాళ్ళ ఊరు, వాళ్ళ ఊరు అని చెప్పేసి పోయేది. అందరూ స్విమ్ చేస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కరు ఇప్పుడు యాజ్ it is అందరికి తెలిసిన విషయమే ఇది. ఎవరు స్విమ్ ఆడని వాళ్ళు లేరు, వాళ్ళ ఊర్లలో బావులలో ఎప్పుడు చూడని వాళ్ళు లేరు, ప్రతి ఒక్కరు చూసింటారు. కానీ నేను ఆడిన బావి, నేను నాది నేను చెప్పుకోవాలి కాబట్టి నా డప్పు నేను కొట్టుకుంటాను అనమాట. ఓకే, ఇది నా బావి. నేను నా చిన్నతనంలో నేను ఈత నేర్చుకున్న బావి. ఇప్పటికీ ఎప్పటికీ నా జనరేషన్, నా పిల్లల జనరేషన్, వాళ్ళ జనరేషన్, తర్వాత జనరేషన్ వాళ్ళు ఎప్పటికీ ఈ బావి ఉంటుంది. మనం మాత్రం ఒక స్టేజ్ వరకు ఉండి ఒక స్టేజ్కి వెళ్ళిపోతాం అంతే. అంతలో సంబడానికి ఇవన్నీ పగలు, ద్వేషాలు, కోపాలు ఇవన్నీ అవసరమా చెప్పండి? హ్యాపీ చూడు, ఈ బావి మా నాయన వాళ్ళ అబ్బ వాళ్ళ నాయన తరం నుంచి ఈ బావి ఉంది. అప్పుడు చిన్న బావి కొంచెం డెవలప్ చేశారు అంతే. అప్పటి నుంచి ఉంది కాబట్టి ఈ బావి ఇప్పటికీ ఉంది. కానీ ఈ బావి తవ్విన వాళ్ళు వాళ్ళంతా వెళ్ళిపోయినారు అంతే కదా. ఈ బావి ఎప్పుడు నెక్స్ట్ తరం, next generation, next generation, next generation ఈ బావి ఉంటుంది. మనం అంతవరకు ఉండలేం. అందుకు కోపతాపాలు వదిలేసి అందరూ హ్యాపీగా నీళ్ళలో దుంకి ఈత నేర్చుకుంటూ చిన్నతనాన్ని, యవ్వనాన్ని, వృద్ధాప్యాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ తర్వాత ఏమవుతుంది కానీ ఆ తర్వాత అది చూసుకుందాం. ఓకేనా? ఆల్ the best అందరికీ. ఇంకా నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈత నేర్చుకొని, ఈత రాని వాళ్ళు ఈత నేర్చుకోండి, ఈత వచ్చిన వాళ్ళు ఈతలు ఆడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే.